పెద్ద పిల్ల బాక్స్ అయితే కావాలందండి. బాక్స్ అయితే పెడుతున్నా ఈరోజు. స్కూల్లో తిన్నన్నది. మా నాన్నగారితో అయితే బాక్స్ ఇచ్చి పంపుతున్నా. పొద్దుట పట్టుకెళ్ళమంటే అలిగేసి వెళ్ళిపోయింది. స్కూల్లో ఇప్పుడు సంక్రాంతి సంబరాలు అన్నీ డబ్బులు ఇమ్మన్నారంట. నా దగ్గర లేవనేసి అన్నాను. ఇక అలిగేసింది. ఇప్పుడు మా నాన్నగారితో అయితే డబ్బులు ఇచ్చి పంపుతున్నా. సరే అయితే పూజకి ఇచ్చి స్కూల్ కాడికి వెళ్ళావనుకో, నువ్వు బయట కనిపిస్తే పిల్లలు ఎవరో ఒకరు వస్తారు. ఇచ్చే ఆ 100 రూపాయలు కూడా ఇచ్చేయా. ఇక అలిగేసింది పొద్దు డబ్బులు ఇవ్వలేదు అనేసి. అన్నం కూడా తెలేదు నాన్న, అంత కోపం దానికి. బాక్స్ ఇచ్చేయి. రేపొద్దుడు సంక్రాంతి సంబరాలంట.
రేపేనా?
రేపే.
ఈ అమ్మాయి స్కూల్ అక్కడ స్కూల్ కాడ ఉంటుంది. అయ్యి బాబోయ్.
ఇక్కడ స్కూల్ కాడ అలాగే ఉంది. ఇద్దరు రేపు పొద్దుడు బయలుదేరి వెళ్తారు. బెండకాయ కూర అండి. క్యారేజీ ఎట్టేసుకుని పిల్లలు కూడా బాక్స్ ఎట్టేసుకున్నాను కదా, గిన్నెలన్నీ తోమేసుకుంటున్నాను. అన్నం అయితే ఎక్కువగా ఉంది. ఈ కుండ అయితే తోమక్కర్లే. కూర అయితే ఊడ్చేసుకున్నాను. గిన్నెలు తోమేసుకుంటా. రాత్రి వస్తా వస్తా బుధవారం సంత చేసుకొచ్చారండి. మొన్న వారం తెచ్చిన చిక్కుడుకాయలు దొండకాయలు అని ఉన్నాయి అనేసి పచ్చిమిరకాయలు టమాటాలు ఉల్లిపాయలు అయితే తెచ్చారు. గిన్నెలు తోమేసుకున్నాక సంత అయితే సదిరేసుకుంటాను. గిన్నెలు బయట వేసుకుని గిన్నెలు కూడా తోమేసుకుంటాను. గిన్నెలు అయితే తోమేసుకున్నాను. మా తమ్ముడు పేపర్ కొడతా రమ్మన్నాడండి. పేపర్ కొడతాకైతే వెళ్తున్నాను. అన్నం తినేస్తాను లోన పెట్టేసుకుని. సంత కూడా సదిరేసుకున్నాం. టమాటాలు పచ్చిమిరకాయలు తెమ్మన్నానండి. మొన్న తెచ్చిన క్యారెట్ అలాగే ఉన్నాయి. చిక్కుడుకాయలు అలాగే ఉన్నాయి, దొండకాయలు అలాగే ఉన్నాయి. పచ్చిమిరకాయలు ఉన్నాయి. అన్నం అయితే తినేసాను. పేపర్ కొడతాకైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను.
అమ్మోళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఇదైతే డ్రిల్ కొట్టాలండి. మిషన్తో అయితే డ్రిల్ అయితే కొడతాను. ఈ పువ్వుతో కొడతాము. ఈ డిజైను మొత్తం ఈ గరుగ్గా గరుగ్గా ఉంది కదా, ఇదంతా నునుపుగా చెక్కేస్తాను మిషన్తో. ఇంటికాడ పని అంతా అవనిచ్చేసుకుని పనికైతే వచ్చాను. డ్రిల్ అయితే కొట్టేసాను చూడండి. ఇప్పుడు డిజైన్ అయితే ఎంత క్లారిటీగా కనిపిస్తుందో. తలపట్టు అయితే డ్రిల్ అయితే కొట్టేసుకున్నా. ఇప్పుడు కాళ్ళ పట్లు అయితే కొట్టుకోవాలి. అడ్డపట్లండి. ఇప్పుడు ఇవి కూడా డ్రిల్ అయితే కొట్టేయాలి. డ్రిల్ కొడతాం అయితే అయిపోయిందండి. చూడండి, ఇది కాలుపట్టి, అడ్డపట్లు కూడా అయితే కొట్టేస్తాం అయితే అయిపోయింది.
తలపట్టండి ఇది. ఈ రోజుకైతే డ్రిల్ కొడతాం అయితే అయిపోయింది. చీకటి పడిపోయింది. డ్రిల్ కొడితే కానీ వెళ్ళొద్దు అన్నాడు మా తమ్ముడు అయితే. పొద్దుట లేట్గా అయితే వచ్చాయండి. ఇంటికాడ పని అంతా చేసుకుని వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది. మొత్తం మంచం అంతా డ్రిల్ కొట్టేసి వెళ్ళక్క అన్నాడండి మా తమ్ముడు. డ్రిల్ కొడతాం అయితే అయిపోయింది. నేను ఇంటికైతే వెళ్ళిపోతున్నానండి. అంతేనండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.